మన ఆనవాయితీ ప్రకారంగా మరి డిపార్ట్మెంట్లో వివిధ క్యాడర్లో సర్వీస్ చేశారు కాబట్టి వారి గురించి, వారి బయోడేటా గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంటుంది. సార్ గురించి సంబంధించినటువంటి బయోడేటా మీ ముందు ఇప్పుడు ప్రజెంట్ చేయగలదు. సారు పూర్తి పేరు ఐలేని గోపయ్య గారు సంజీవరావు గారు. వారి తండ్రి పేరు బాపురావు గారు, మాతృమూర్తి వజ్రమ్మ గారు. పంతొమ్మిది వందల అరవై మూడు మార్చి ఒకటో తారీఖున జన్మించారు. వీరి native place Elpagonda village, Machareddy mandal, Kamareddy district. వీరికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఇరవై ఏడు మేన పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మే ఇరవై ఏడున వీరికి వివాహం జరగడం జరిగింది. వీరి సతీమణి ఇందిరా గారు. సో వీరు తండ్రి పేరు అర్జున్ రావు మరియు నిర్మలమ్మ గారి వీరిద్దరి సంతానం మేడం ఇందిరా గారు. వీరిద్దరికీ ఒక కుమార్తె ఉంది. సో ఆ మేడం పేరు వినయశ్రీ. సో వీరి భర్త గారు డాక్టర్ సంతోష్ కుమార్ గారు. వీరిద్దరికి వేదాంశ్ అండ్ తన్మయి ఇద్దరి సంతానం. సో సార్కి సంబంధించినటువంటిది ప్రీ ఎడ్యుకేషన్ అంతా కూడా ప్రైమరీ హై స్కూల్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఐదు వరకు యూపీఎస్ పాల్వంచ మాచారెడ్డి మండలంలో సార్ ప్రైమరీ స్కూల్లో చదివారు. మరియు హై స్కూల్కి వచ్చేటప్పటికి eighth class to tenth class nineteen seventy five to nineteen seventy eight Z P H S Kamareddy స్కూల్లో చదివారు. సో ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై college of arts and science కామారెడ్డిలో చదివారు. ఇంజనీరింగ్ వచ్చేటప్పటికి నైన్టీన్ ఎయిటీ నుంచి eighty four Muffakham Jah college of engineering Banjara Hills sir college స్టార్టింగ్లో ముందుగా ఉన్నటువంటి బ్యాచెస్లో సార్ చదువుకోవడం జరిగింది. తర్వాత సారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేశారు, M Tech structures distance education from I I S C deemed university నుంచి. సో ఇది సార్కు సంబంధించినటువంటి విద్యాభ్యాసం. డిపార్ట్మెంట్లో రావడానికి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగినటువంటి ఏపీపీఎస్సీ నుంచి ఎగ్జామ్ రాసి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా అపాయింట్ కావడం జరిగింది. Sir appointment P R sub division Dubbaka mandal, Medak district, now ఇప్పుడు సిద్దిపేటలో ఉండింది. సో ఫస్ట్ మొదటిసారిగా అక్కడ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్గా అపాయింట్మెంట్ తీసుకున్నారు. సో అక్కడి నుంచి సర్వీస్ చేస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన సార్కి మొదటిసారిగా మొదటి ప్రమోషన్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా రావడం జరిగింది. మరి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వచ్చిన తర్వాత సారు మన ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు వరకు Nizamabad district P R S D Dharpalli R W sub division Kamareddy, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల నాలుగు వరకు P R sub division Dubbak Medak district, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది R W sub division Achampet Mahabub Nagar, రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పది ఎస్సీ ఆఫీస్ మహబూబ్ నగర్లో డిఈగా సార్ వివిధ ప్రాంతాల్లో పనిచేయడం జరిగింది. ఫిబ్రవరి రెండు వేల పది ఎనిమిదవ తారీఖున ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా సార్కు ప్రమోషన్ రావడం జరిగింది. As executive engineer first appointment రెండు వేల పది నుంచి పదకొండు వరకు పిఐయు డివిజన్ వనపర్తిలో సార్ పనిచేయడం జరిగింది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేను పిఐయు డివిజన్ మెదక్లోను, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదహారు పిఆర్ ఇంజనీరింగ్ చీఫ్ ఆఫీస్ హైదరాబాద్లోను పనిచేశారు. సార్ ఇక్కడ పనిచేస్తున్నప్పుడే సార్కి యాజ్ సూపరింటెండింగ్ ఇంజనీర్గా ప్రమోషన్ రావడం జరిగింది. రెండు వేల పదహారు మే ముప్పై ఒకటో తారీఖున సార్కి ఎస్సీగా ప్రమోషన్ రావడం జరిగింది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఎస్సీపీఆర్ మెదక్గా సారు రెండు వేల ఇరవైలో సార్కి చీఫ్ ఇంజనీర్గా ప్రమోషన్ వచ్చింది. సో చీఫ్ ఇంజనీర్గా ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుంచి ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై వరకు మన ఈఎన్సీ ఆఫీస్లోనే ఇక్కడే యాజ్ ఎ చీఫ్ ఇంజనీర్గా పనిచేయడం జరిగింది. సో దాని తర్వాత రెండు వేల ఇరవై నవంబర్ ఫస్ట్ నుంచి ఇంజనీరింగ్ చీఫ్గా సార్ బాధ్యతలు స్వీకరించారు. సో ఆ రోజు నుంచి సో సార్ రిటైర్డ్ అయ్యే వరకు ఆ రోజు ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఒకటిన సార్ రిటైర్డ్ అవ్వడం జరిగింది. అయితే యాక్చువల్గా మార్చిలో మనకు తెలంగాణ ప్రభుత్వం వయసుని యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై ఒక సంవత్సరాలు చేశారు. కాకపోతే సార్ యొక్క date of birth March first ఉండడం వల్ల మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆచార ప్రకారం ఒకరోజు ముందే రిటైర్ కావాలి. జనవరి ఫస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, ఏ మంత్లో అయినటువంటి ఫస్ట్లో ఉండే ఉన్నటువంటి వాళ్ళు, ఆ విధంగా సారు మన ఆర్డర్స్ వచ్చినా కూడా ఒకరోజు ముందే అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున రిటైర్డ్ కావడం జరిగింది. సబ్సిక్వెంట్గా మార్చిలో మనకు అరవై ఒక సంవత్సరాలు ఆ సర్వీస్ని ఎక్స్టెండ్ చేస్తూ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా సార్కి ఒకరోజు ముందే అయి ఉన్నట్లయితే, అంటే యాక్చువల్గా జరిగినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా జరిగినట్లయితే సారు ఇప్పటి వరకు కూడా అంటే మొన్నటి వరకు కూడా రెగ్యులర్ ఈఎన్సీగా ఉండేటువంటి వాడు. సో తర్వాత సార్ రిటైర్ అయిన తర్వాత సేవలను గుర్తిస్తూ సో తదుపరి సార్ని కంటిన్యూ చేయడం జరిగింది అది ఈఎన్సీగా. సో అది పదమూడు రెండు వేల ఇరవై నాలుగున సో ప్రభుత్వం సార్ని యాజ్ ఈఎన్సీగా రిటైర్ చేయడం జరిగింది.